హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మదర్స్ డే స్పెషల్గా బాగార రైస్ అలాగే ఆలు కుర్మా రైతా అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంది. ఆల్రెడీ మేము ట్రై చేసాం కాబట్టి, తినేసాం కాబట్టి చెప్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేస్తే మన వీడియోస్ అన్ని నోటిఫికేషన్ అనేది వస్తుందండి. బగారా రైస్కి కావాల్సిన పదార్థాలు షాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం అండి. గ్లాసున్నర బియ్యం అయితే కడిగి పెట్టు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించిన పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకున్నాక తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. బగారా రైస్కి ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది బగారా రైస్లోకి. ఇలా ఆయిల్ నెయ్యి అన్నీ వేడి, ఆయిల్ అనేది హీట్ అయినాక ఇందులో మనం పక్కన పెట్టుకున్నాం కదా షాజీరా, లవంగాలు, యాలకులు, అలాగే బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకుని చక్కగా వేయించుకోవాలి. బగారా రైస్కి మెయిన్ ఇంగ్రీడియంట్ షాజీరా అండి. షాజీరా ఉంటేనే మనకి బగారా రైస్ అనేది చాలా టేస్ట్ అనేది ఉంటుంది. అవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలండి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఒక ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ అనేది తీసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. మనం తీసుకున్న బియ్యాన్ని బట్టి కొలత అనేది ఉంటుందండి. మనం రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటే రెండు గ్లా రెండు ఉల్లిపాయలు అయితే తీసుకోండి. నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అనేది తీసుకున్నాను. తీసుకుని వెల్ల ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అది కూడా వేసి ఒకసారి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. ఇవి ఇంట్లో ఉన్న మామూలు బియ్యం, సన్న బియ్యం కాబట్టి నేను ఒకటికి రెండున్నర నీళ్ళు చొప్పున పోసానండి. అంటే ఇప్పుడు నేను ఒకటిన్నర గ్లాస్ బియ్యం పోసాను, అందుకని మూడున్నర గ్లాసు నీళ్ళు వాటర్ అయితే పోసుకుంటున్నాను. అదే మీరు బాస్మతి రైస్తో చేసుకున్నట్లయితే బాస్మతి రైస్ ఒక వన్ అవర్ నానపెట్టుకోండి. వన్ అవర్ నానపెట్టుకుంటేనే మనకి ఒక కప్పు బాస్మతి రైస్కి ఒక కప్పు వాటర్ అనేది సరిపోతుంది. ఇప్పుడు నేను సన్న బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర గ్లాసు మూడున్నర గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. కొలత అనేది చక్కగా చూసుకుంటే మనకి రైస్ అనేది పొడిపొడిలాడుతూ వస్తుందండి. ఇందులోనే మనం ముందుగా పక్కన పెట్టుకున్న గరం మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసేసుకోవాలి. ఈ ఎసల్లోనే వేసేసుకోవాలి అన్నీ. గరం మసాలా, పుదీనా, కరివేపాకు అన్నీ ఒకసారి వేసేసుకున్న తర్వాత కలబెట్టేసుకోండి.
మనం ఆల్రెడీ ఇందులో నూనె, నెయ్యి, మసాలాలు అన్నీ వేసుకున్నాం కాబట్టి రైస్ అనేది మనకి పొడిపొడిలాడుతూ వస్తుందండి. మనం అన్నం బాయిల్ అయినప్పుడే ఇలా ఆయిల్ అన్ని మసాలాలు వేసుకుంటే పుదీనా, కొత్తిమీర అనేది ఫ్లేవర్ ఫ్లేవర్ అనేది రైస్కి పడుతుంది చక్కగా. ఇలా మొత్తం ఎసరు మొత్తం ఒకసారి కలిపేసుకున్నాక ఇందులోనే తగినంత సాల్ట్, ఇప్పుడు సాల్ట్ అనేది టేస్ట్ అనేది చూసుకోండి. సాల్ట్ కూడా వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. సాల్ట్ మొత్తం కరిగి కరిగిపోతుంది. కరిగిపోయేంత వరకు ఒకసారి కలిపెట్టుకుంటే మనం రెండు మూడు సార్లు చక్కగా మనకి సాల్ట్ అనేది కరిగిపోయి రైస్ మొత్తానికి పడుతుంది. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని మూత అనేది వేసుకోండి. మధ్యలో ఒకసారి కలుపుకోండి. కలుపుకుని చూస్తే మనకి అడుగునది అంటుకుందా లేకపోతే రైస్ ఉడికిందా లేదా ఒకసారి అనేది చెక్ చేసుకోండి. మధ్యలో ఉడకకపోతే ఇంకొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. మనకి ఎసరు కరెక్ట్గా సరుకు వేసుకున్నాం కాబట్టి మనం ఇంకా ఎసరు పోయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను బగారా రైస్లోకి ఆలు కుర్మా అయితే చేస్తున్నానండి. నేను దానికి ముందుగా కావాల్సింది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఆల్రెడీ నేను బగారా రైస్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను కాబట్టి ఇందులోకి సరిపడా కూడా అల్లం వెల్లుల్లిపాయ వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పేస్ట్లోకి అయితే జీడిపప్పు, అలాగే ధనియాలు, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, లేకపోతే ఎండు కొబ్బరి వేసుకోండి. ఈ ఆలు కూరకి నేను ముందుగా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే కట్ చేసి సన్నగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టుకుందాం ఒకసారి. ఇలా మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మన రెండు మీడియం సైజు బంగాళదుంపలు కూడా ఇలా, మరీ అంత చిన్నవి కాదు, మరీ అంత పెద్దవి కాదు, బంగాళదుంపలు ఇలా మీడియం సైజులో చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. బాగార రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ బగారా రైస్లోకి ఆలు కూర చాలా బాగుంటుందండి. నేనైతే ఈ ఆలు కూర కుక్కర్లో అయితే చేస్తున్నాను. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని కుక్కర్ అనేది పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయినాక అందులో కొద్దిగా కూరకి సరిపడా ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని ఆయిల్ హీట్ అయినాక వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ చక్కగా వేగాలి. ఈ మదర్స్ డేకి మీ మమ్మీకి స్పెషల్ ఏం చేస్తారో కామెంట్ చేయండి. అలాగే మీ మమ్మీకి ఇష్టమైన వంట చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఏం చేశారో. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత రెండు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ టమాటాలను కూడా వేసేసి బాగా మెత్తగా మగ్గ పెట్టుకోవాలండి. టమాటాలు ముక్క అనేది మెత్తపడిన తర్వాత మనం మిక్సీ వేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపెట్టేసుకోండి. చక్కగా కలిపెట్టేసుకున్న తర్వాత మనం ఇందులోనే కొద్దిగా పెరిగేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు పెరుగైతే సరిపోతుందండి. టమాటాలు చక్కగా జ్యూసీగా ఇలా మగ్గిపోయినాయి చూసారా. మగ్గిపోయిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు పెరుగైతే సరిపోతుందండి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. వేసిన తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్, అలాగే మీరు స్పైసీ తగ్గట్టుగా కారం వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసాను నేను.
టీ స్పూన్తో నేను రెండు స్పూన్లు కారం అయితే వేసాను. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపెట్టేసుకోండి. అలాగే మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపెట్టుకోండి. ఇందులో కొద్దిగా తగినన్ని నీళ్లు పోసుకుని మూత పెట్టుకొని రెండు విజిల్స్ రప్పించుకుంటే మనకి బంగాళదుంప కూర అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కుక్కర్లో ప్రెజర్ అంతా పోయినాక ఒకసారి మూత తీసి చూసుకుంటే మనకి బంగాళదుంప కూర అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, మనకి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఆయిల్ అనేది పైకి తెలియంది చూసారా, ఎంత బాగా కుక్ అయింది. బంగాళదుంప కూడా చాలా మెత్తగా తయారు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి స్టవ్ వెలిగించుకుని అందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ ఒకసారి వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మనం పొయ్యి మీద పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే మనకి ఆలు కూర అనేది రెడీ అయిపోతుందండి. బగారా రైస్లోకి సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది ఈ కర్రీ అనేది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ బగారా రైస్లోకి ఆలు కూరతో పాటు రైతా కూడా చేస్తున్నానండి. మా పెద్ద పాపకి కంపల్సరీగా రైతా అనేది ఉండాల్సిందే. ఫ్రైడ్ రైస్ అయినా, వెజ్ ఫ్రైడ్ రైస్ అయినా, వెజ్ వెజ్ బిర్యానీ అయినా ఏదైనా రైతా అనేది కంపల్సరీగా అడుగుతుంది తను. అందుకే పాపకైతే రైతా అయితే చేస్తున్నాను. చిక్కటి పెరుగైతే తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకున్న మొత్తం అంతా ఒకసారి కలిపెట్టుకో కలిపెట్టుకుంటే మనకి రైతా అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, మనకి ఇలా ఉంటే ఎంత చక్కగా ఉంటే రైతా అనేది సరిపోతుందండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి రైతా. మా పిల్లలకి చాలా ఇష్టం రైతా ఉంటేనే అసలు రైస్ అనే ఫ్రైడ్ రైస్ అనేది తింటారు, లేకపోతే అస్సలు తినరు. మా చిన్న పాప అయితే అస్సలు రైతా కూడా తిందు, ఉత్తిదైతే తింటుంది. మా పెద్ద పాపకి రైతా కావాలి కాబట్టి రైతా అయితే చేశాను. ఇప్పుడు మదర్స్ డే స్పెషల్గా బాగార రైస్, ఆలు కుర్మా, రైతా అయితే చేశాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.